అభిమానం అంటే సినిమాలు చూసే వరకు ఉండాలి. ఇంకో అడుగు ముందుకేసి వాళ్ళ అభిమాన హీరో పుట్టినరోజు వస్తే రక్తదానం చేసినా ఓకే. లేదు నీ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయనుకుంటే అన్నదానం కూడా చెయ్యి. అక్కడితో మీ అభిమానాన్ని ఆపేస్తే బెటర్. అంతకంటే ముందుకు వెళ్ళి ఎమోషనల్గా ఫీల్ అయ్యావంటే మాత్రం లేనిపోని సమస్యలు వస్తాయి. గతంలో కూడా ఇది చాలాసార్లు జరిగింది. హీరోలు బాగానే ఉంటారు, కానీ వాళ్ళ అభిమానుల మధ్య మాత్రం చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. మామూలుగా అయితే ఫ్యాన్ వార్స్ మన దగ్గర అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఒకప్పుడు అభిమానుల మధ్య గొడవలు చాలా తరచుగా జరిగేవి, కానీ ఈ మధ్య అలాంటివి బాగా తగ్గిపోయాయి. 2 ఏళ్ల క్రింద ఇలా ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య ఒక జరిగిన గొడవలో అభిమాని చనిపోయారు. తాజాగా ఇలాంటి ఘటన మరొకటి జరిగింది. ఈసారి ప్రాణం పోలేదు కానీ పోయినంత పనైంది. వర్షం సినిమా రీ రిలీజ్ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభాస్ ఫ్యాన్స్ థియేటర్స్ ముందు చాలా హంగామా చేశారు. వర్షం సినిమా మళ్ళీ విడుదల కావడం ఇది మొదటిసారి కాదు, మూడవసారి. అయినా కూడా ఈ సినిమాకు అంతే క్రేజ్ ఉంది. తొలిసారి చాలా థియేటర్స్ దగ్గర హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. ఇక విజయవాడ, వైజాగ్ లాంటి నగరాలలో ప్రధాన థియేటర్స్ అన్నీ అభిమానులతో నిండిపోయాయి. అలా విజయవాడలో ఒక థియేటర్ దగ్గర ప్రభాస్, మహేష్ బాబు ఫ్యాన్స్ మధ్య మాట పెరిగింది. గొడవకు కారణమైతే తెలియదు కానీ కొంతమంది ప్రభాస్ అభిమానులు కలిసి మహేష్ బాబు ఫ్యాన్ మీద దాడి చేశారు. ఈ గొడవలో ఆ అభిమాని తల పగిలింది. అంత గొడవ జరిగిన తర్వాత కూడా మహేష్ బాబు అభిమాని ఆ రక్తంతోనే ప్రభాస్ అభిమానుల మీదకు గొడవకు వెళ్తున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అభిమానం ఉండొచ్చు కానీ మరీ ఇలా ప్రాణాల మీదకు తెచ్చుకునే అభిమానం ఎందుకురా బాబు అంటున్నారు అందరూ. ఈ గొడవ పోలీసుల వరకు వెళ్ళింది. కేసు కూడా ఫైల్ అయింది. అక్కడ ఫ్యాన్స్ అందరూ 25 సంవత్సరాల లోపు కుర్రాళ్లే. తమకు నచ్చిన హీరో మీద అభిమానం చూపించడంలో తప్పులేదు కానీ అది ఇతరుల ప్రాణాల మీదకు తీసుకొచ్చేంత ఉన్మాదం మాత్రం కాకూడదు. ఎవరి అభిమానైనా కానీ ఇలాంటి గొడవలకు వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోవడం కంటే దారుణం మరొకటి ఉండదు. మీరు అభిమానించే హీరోలు బాగానే ఉంటారు, ఒకరితో ఒకరు స్నేహంగానే ఉంటారు, కానీ వాళ్ళని అభిమానించే క్రమంలో ఫ్యాన్స్ కొట్టుకు చేస్తున్నారు. సినిమాల వరకు చూసి ఎంజాయ్ చేయడం ఓకే, కానీ ఇలా తలలు పగలగొట్టుకునే అభిమానం ఎందుకు పనికిరాదు. ఈ విషయం అభిమానులకు ఎప్పుడు అర్థమవుతుందో మరి. ఎందుకంటే వాళ్ళను పెంచి పోషించింది హీరోలు కాదు, వాళ్ళని కన్న తల్లిదండ్రులు. వాళ్ళ మీద ప్రేమ చూపించాల్సింది పోయి ఇలా అభిమానం పేరుతో రక్తపాతం సృష్టిస్తే బంగారం లాంటి భవిష్యత్ చేతులారా నాశనం చేసుకునే వాళ్ళు అవుతారు.